ఉమ్మడి పాలమూరు జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి భారీగా పెరుగుతోంది. మహబూబ్నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టు గత వారం రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుండి వరద వచ్చి చేరటంతో జూరాల ప్రాజెక్టు దగ్గర ఇరవై ఏడు గేట్లను ఎత్తివేసి ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు దగ్గర ఇన్ఫ్లో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఐదు క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరడంతో అవుట్ఫ్లో ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు వరద ఉధృతి భారీగా పెరుగుతోంది. మహబూబ్నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టు గత వారం రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుంచి వరద నీరు వచ్చి చేరడంతో జూరాల ప్రాజెక్టు దగ్గర ఇరవై ఏడు గేట్లను ఎత్తివేసి ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రస్తుతం జూరాల ప్రాజెక్టు దగ్గర ఇన్ఫ్లో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల నూట ఐదు క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరడంతో అవుట్ఫ్లో ఒక లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.